హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్కి మళ్ళీ మీ ముందుకి ఒక లాంగ్ వీడియో అయితే వస్తున్నాను. కొన్ని కారణాల వల్ల ఈ మధ్య వీడియోస్ అయితే తీయడం లేదు, సారీ ఏమనుకోకండి. ఇంకా వీడియో విషయానికి వస్తే తంబ్లైన్ చూస్తే మీకే అర్థమవుతుంది. అవునండి, మా చిన్నోడు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం నేను మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఎప్పటి నుండో రమ్మన్నది, బట్ కుదరక ఇప్పుడైతే వెళ్ళాను. మా చిన్నోడు చూడండి భలే క్యూట్గా ఉన్నాడు కదా. ఇంకెందుకు ఆలస్యం, మా చిన్నోనికి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా తీరా మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మా అక్క వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారు అండ్ మేము మా అక్క వాళ్ళ ఇంటికాడ ఎలా ఎంజాయ్ చేసాము అనేది కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అందంగా మంచిగా ఉంటుంది. మేము ఏమేమి చేసాము అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా వీడియో విషయానికి వస్తే నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాక మా అక్క వాళ్ళ పిల్లలు అయితే రిసీవ్ చేసుకున్నారు. తను మా మా అక్క వాళ్ళ పాప శివాని, తనేమో మా చింటూ అన్నట్టు, వాళ్ళ బాబు అన్నట్టు. ఇంకా మా చిన్నోడిని అయితే తీసుకొని చాలా అంటే చాలా హ్యాపీ అయ్యారు. అంతకన్నా ముందే మా చిన్నోని ఫస్ట్ బర్త్డేకి అయితే వచ్చారు, అప్పుడే రమ్మన్నారు. బట్ నాకు టైం లేక కుదరక నేను కొన్ని డేస్కి వెళ్ళాను, ఒక టూ త్రీ డేస్కి అయితే వెళ్ళాను. మాది వన్ అవర్ జర్నీ అన్నట్టు మా అక్క వాళ్ళ ఇంటికును నా మా ఇంటికి. సో మా చిట్టి తల్లి కూడా చూడండి ఎలా చూస్తున్నదో, వాళ్ళ అక్కయ్యలు అన్నట్టు, మా అక్క వాళ్ళ ఆరాలు ఆరాలు పిల్లలు అన్నట్టు. అందరైతే చాలా అంటే చాలా రిసీవ్ చేసుకున్నారు. ఇంకా మా చిన్నోనితోటి చూడండి, అప్పుడే వచ్చిండు కాబట్టి మా చిన్నోని అసలు వస పెడతలు మొత్తం నాన్ స్టాప్ ఫోటోలు తీసుడు, వీడియోలు తీసుడు, ఏ ఫుల్ అంటే ఫుల్ హంగామా చేస్తుర్రా. ఆడు కొత్త ప్లేస్ కదా, ఎలా ఉంటాడు, ఏడుస్తాడేమో అనుకున్నాను.
అదో పిచ్చిది.
అద్దు కొట్టకు
దా ఇక.
సాల్తీ మంచిగా కూర్చున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, నేను మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసా. సండే ఏం స్పెషల్ చేసిందో చూపిస్తా, చూపెట్టు. బగర్ రైస్ అండ్ చూడండి మేము వచ్చినామని చికెన్ కర్రీ వేడివేడిగా, ఇంకా తినలే, అండ్ మటన్ కర్రీ. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను, ఓకేనా? బాయ్. కొత్త ప్లేస్ కదా, మా చిన్నోడు ఏడుస్తాడు అనుకున్నాను, బట్ ఏడవలేడు. మేమైతే తీరా భోజనాలు అయితే కంప్లీట్ చేసాము. ఇంకా భోజనాలు చేశాక ఐస్ క్రీమ్ తినకపోతే ఎలా ఉంటుంది, అందుకే ఐస్ క్రీమ్ అయితే తిన్నాను. చూపిస్తున్నాను కదా, సమ్మర్ వచ్చిందంటే ఐస్ క్రీమ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అందరికీ.
బిస్తర్ ఖరాబ్ చేసింది ఎవరు? నా చిన్న కొడుకు.
ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టమే కదా. ఇంకా సమ్మర్ వచ్చిందంటే పిల్లలకైతే పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం. అలాగే మా అక్క వాళ్ళ ఇంటికాడ కంకంరాల చెట్లు బాగానే ఉన్నాయి. సో మా పాప అయితే కంకంరాలు తెంపింది, మమ్మీని పెట్టుకుంటా అంటే అల్లినాను. ఇంకా ఉయ్యాలు ఊగిన అప్పుడెప్పుడు నేను చిన్నప్పుడు ఊగిన అంటే మళ్ళీ ఇదేనండి ఊగుడు. నేను ఒక చిన్న పిల్లలాగా అయ్యి ఊగిన. అలాగే నైట్ నైట్ అయితే మా అక్క వాళ్ళ ఇంటి పక్క పొంటే ప్లేస్ ఉందన్నట్టు, అందులో చూడండి <laughs> సర్కస్ జరిగింది. అలాగే వీళ్ళ ముచ్చట్లు చూడండి.
ఏం కర్రీ చేస్తున్నావే?
ఈరోజు ఈవినింగ్ స్పెషల్ ఎగ్.
Egg curry.
అయితే నైట్ అయితే కర్రీ చేసిన తర్వాత అలా మా చిన్నోడు పడుకున్నాడు కదా, సో మంచిగా గాలికి చాపేసుకొని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా కథలు పెట్టుకుంటూ ఉన్నారు. అండ్ ఈ మూటలు ఏంటని చూస్తున్నారా, మా అక్క ఆన్లైన్ బిజినెస్ చేస్తుంది అన్నట్టు. మా ఈ సర్కిల్లో మా అక్క వాళ్ళది గంగధర. ఈ గంగధర సర్కిల్లో ఎవరైనా ఉంటే మా కామెంట్ చేయండి, నేను మా అక్కకి చెప్తాను. కొత్త కొత్త న్యూ శారీస్ అయితే వచ్చాయి, అన్నీ ఆల్ టైప్ ఆఫ్ శారీస్ మన లేడీస్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయి అవైలబుల్గా. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం మా చిన్నోనితో వచ్చిన కాబట్టి నైట్ నిద్ర చేశాక మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ ఎండ అవుతుంది కదా సమ్మర్ కదా అని తొందరనే బయలుదేరాము. తీరా మా అక్క బట్టలు పెట్టింది, నాకు శారీ అండ్ మా ఆయనకు లుంగి తువ్వాల, మా చిన్నోనికి డ్రెస్, అలాగే మా చిట్టి తల్లికి కూడా ఒక డ్రెస్ అయితే తీసుకుంది. తీరా బట్టలు పెట్టిన తర్వాత టీ తాగి మేమైతే మా ఇంటికి అయితే బయలుదేరాము. ఇది చూడండి నేను ఎలా ఎంజాయ్ చేశాను, ఒక చిన్న పిల్లలాగా మారి ఉయ్యాల ఊగడము, చాలా డేస్కి సర్కస్ చూడడము ఊర్లో. ఇంకా చాలానే ఉన్నాయి memories, బట్ కొన్ని క్లిప్స్ తీయలేను, కొంచెం హడావిడి ఉండుట్లా చిన్నపిల్లలు ఉండుట్లా కొన్ని తీయలేను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారా? చేసుకోండి. మేము మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా తీస్తాను. Okay friends, bye.